హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి Amaravati రాజధాని ప్రాంతంలోని కోర్ క్యాపిటల్ ఏరియాలోని N twelve E eight road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఇది మొత్తం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ ఉంటుంది. దీంట్లో మొత్తం పజ్ పన్నెండు టవర్లు నిర్మిస్తారు. పన్నెండు టవర్లు వచ్చేసి basement G plus eighteen floors అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, భారీ ఎత్తున మిషనరీస్తో ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ముందుగా ఇక్కడ ఉన్న ల్యాండ్ మొత్తం చదును చేసి గ్రావెల్ తోలుకొని ఈ మిషనరీస్తో ఏంటంటే ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. వన్స్ ఈ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అవ్వంగానే ఏంటంటే ఇంకా లిఫ్టింగ్ క్రేన్లు ఉంటాయి. ఆ లిఫ్టింగ్ క్రేన్ల ద్వారా బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ వేయడం కోసం ఐరన్ ఐరన్ పిల్లర్స్ కూడా రెడీగా అయితే పెట్టుకుంటున్నారు. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ ఆల్రెడీ గతంలోనే కొన్ని మిషనరీస్ని అయితే తీసుకొచ్చారు ఫైల్ ఫౌండేషన్ వేయడం కోసం. ఇంకా కొంత కొత్తగా ఇంకో కొన్ని మిషనరీస్ని అయితే మళ్ళీ ఇంకా తీసుకొచ్చారు. ఆ మిషనరీస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంతకుముందు ఈ ఫైల్ ఫౌండేషన్ మిషనరీస్ ఒక ఆరు మిషనరీస్ ఉండేవి. ప్రెసెంట్ ఒక పదకొండు మిషనరీస్ వరకు అయితే కనిపిస్తున్నాయి ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ సైట్లో. ఇక్కడ నుండి మీకు రైట్ సైడ్ వైపు కనిపించేదే వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టే కాకుండా core capital road core capital ఏరియాలోని ఎన్ ట్వెల్వ్ రోడ్డు నిర్మాణం కూడా ఈ ఎన్సీసీ కంపెనీ వాళ్ళే నిర్మిస్తున్నారు. ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్కి ఆనుకునే ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు అయితే ఉంటుంది.